ముఖ్యమంత్రి చంద్రబాబు దూరదృష్టితో వరద నష్టాన్ని తగ్గించగలిగామని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా రేపల్లి మండలం పెనుమూడి పునరావాస కేంద్రాన్ని మంత్రులు గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్ పరిశీలించారు. ముంపు బాధితులకు అందుతున్న సౌకర్యాలపై మంత్రులు ఆరా తీశారు. జలదిగ్బంధం అయిన పల్లెపాలెం నిర్వాసితులతో మాట్లాడి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కొల్లూరు కరకట్టను స్థానిక నేతలతో కలిసి మంత్రులు సందర్శించారు. కరకట్ట వద్ద జరుగుతున్న పనులపై అధికారులతో చర్చించారు. వరద ఉధృతి తగ్గిన తర్వాత నష్టపరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రులు స్పష్టం చేశారు.
విజయవాడలో మనం చూసాం, ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు రాని విధంగా వరదలు వచ్చినాయి. ఆ నీళ్లు కూడా అంతా కూడా రిసీడ్ అయిన తర్వాత ఎంత కూడా ఈ ప్రాంతంలో వస్తుందని చెప్పి ఆలోచనతో ఈ మీద ఉన్నటువంటి అన్ని బ్రీచెస్ కూడా చెక్ చేసుకుంటూ ముందుకు పోయి, ఎందుకంటే గతంలో మనం చూసాం 2009లో 9 లక్షల క్యూసెక్లకే బ్రీచ్ పడినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున దాదాపుగా 13 లక్షల క్యూసెక్ వచ్చినప్పుడు కూడా ఆపాము అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, అలాగే అధికారులందరూ అప్రమత్తంగా ఉంటాం, రాజకీయ నాయకులు కూడా అందరూ కూడా మమేకమై పనిచేసుకుంటూ వాళ్ళు కూడా సొంతంగా వారి యొక్క కుటుంబ సమస్యగా భావించి అందరూ కూడా ఈ ప్రాంతాల్లో పనిచేయడం మూలంగా పెద్ద విపత్తు నుంచి బయటపడ్డా అనుకుంటా ఉన్నాం. ఈ ఊళ్ళలో ఇబ్బంది పడతా ఉన్నారు, అందరూ కూడా రీలొకేట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సకాలంలో కావాల్సిన మెడికేషన్స్ కానీ, భోజన వసతి కానీ, అలాగే అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత చేసే కార్యక్రమానికి కూడా ఒక కార్యాచరణ వేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. గత పాలకులు ఎప్పుడు కూడా హెలికాప్టర్లు తిరిగి వెళ్ళిపోయారు తప్ప ఎప్పుడు కూడా క్షేత్రస్థాయిలో దిగి ఎప్పుడు చూడలేదు. వరి పంట చెడిపోతే, వరదకు గురైతే, ముంపుకు గురైతే కిందకు దిగి చూస్తారు. గత ముఖ్యమంత్రి రోడ్డు మీద స్టే చేసుకుని 20 అడుగులు కింద ఉన్నటువంటి రైతుతో మాట్లాడే పరిస్థితి మనం చూసాం. కానీ 74 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క సందులోకి, ప్రతి ఒక్క గొంతులోకి వెళ్లి ప్రతి ఒక్క మనిషిని కనుక్కుని అతని యొక్క ఇబ్బందులు కనుక్కుని ఆ ఇబ్బందులు తీర్చే దిశగా ఆయన ప్రయాణం చేస్తా ఉన్నాడు.